ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? ఈ దినము ఒక చక్కటి ప్రార్థన గురించి మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. భక్తుడైన దావీదు చేసిన ప్రార్థన ఇది. మొదటి దినవృత్తాంతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. భక్తుడు ఇక్కడ అంటున్నాడు, ఐశ్వర్యము ఘనత నీ వలన కలుగును అని అంటున్నాడు. ఆయనకు చాలా చక్కగా తెలుసు ఐశ్వర్యము ఘనత దేవుని వలనే కలిగేటువంటివి అని. ఎందుకని ఎందుకంటే పేరు ప్రఖ్యాతులు లేనటువంటి కుటుంబము ఆయనది. ఆయన తండ్రి మహారాజు కాదు. యెషయా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి. బెత్లెహేములో వారి కుటుంబము చాలా స్వల్పమైనటువంటి కుటుంబం. దావీదు యెషయా కుమారుడు అందరిలో అందరిలో కూడా కనిష్ఠుడైనటువంటి వాడు. ఎవ్వరూ చేయని పనిని అతని తండ్రి అతనికి అప్పగించినాడు. ఆ పనే గొర్రెలను మేపుట, లేకపోతే గొర్రెలను కాయుట. సహజంగా గ్రామాలలో మీరు చూస్తే గొర్రెలను కాసేటువంటి వారు వెర్రివారైనటువంటి మనుషులుగా ఉంటూ ఉంటారు. ఇంటిలో జరిగేటువంటి శుభకార్యములలో కలుసుకునేటువంటి అవకాశం కూడా వారికి ఉండదు. ఏదైనా శుభకార్యము జరుగుతుంటే వారు ఆ శుభకార్యానికి ఉండాలని అనుకుంటే పెద్దవారు అంటారు, మూగజీవులు ఆకలితో అల్లాడుతుంటాయిరా, వాటిని మేపుకొని రాపు, నువ్వు సాయంత్రం వద్దులే అంటారు. అందుకనే దావీదు తన జీవితాన్నంతా గొర్రెలకే అంకితము చేసి జీవించేటువంటి వాడు. అయితే ఆ పని హీనమైనదని హేయమైనదని అతడు అనుకోక తన గొర్రెలను కాస్తూ తన దేవుణ్ణి అతను ఆరాధిస్తూ కీర్తిస్తూ దేవుని అందలి ఆనందించేవాడు. అందుకనే దేవుని పిలుపు ఒకరోజు అతనికి వచ్చి సమూయేలు ద్వారా దావీదు అభిషేకించబడిన వాడై అనేక పోరాటాల మధ్య, అనేక శ్రమల మధ్య ఎన్నో ఏండ్లు నిరీక్షణ తర్వాత దేవుడు అతన్ని ఇశ్రాయేలులకు రాజుగా చేసినాడు. గనుడైనటువంటి రాజుగా దేవుడు అతన్ని చేసినాడు. దీనుడైనటువంటి అతన్ని పాడెగొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులకు అధిపతిగా దేవుడు అతన్ని హెచ్చించినాడు. అందుకనే తన ధీరత్వాన్ని, తన ఘనతను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని అంటున్నాడు, దేవా, ఐశ్వర్యము గొప్పతనము కలుగజేయడానికి నీ వలనే కలుగును, నీవే గనుడైన వాడవు అని అంటున్నాడు. అవును, మీ జీవితంలో నిన్ను హెచ్చించగలిగిన వాడు, నీకు ఐశ్వర్యమును కలుగు చేయగలిగిన వాడు, నీ దీనత్వమును పోగొట్టువాడు దేవుడు మాత్రమే. ఆయన యందు నమ్మకాన్ని ఉంచండి. ఆయన మిమ్మలను గనులైనటువంటి మనుషులుగా, గనులైనటువంటి వాడిగా తీర్చిదిద్దడానికి ఆయన సమర్థుడు. దావీదుని హెచ్చించిన దేవుడు నిన్ను హెచ్చించడానికి సమర్థుడుగా ఉన్నాడు. నీ పేదతనములో నువ్వు కృంగిపోకు, నీ యొక్క లేమికి నీవు దిగులు చెందకు, నీవు పడే శ్రమకు నీవు భయపడిపోకు. దేవుని యందలి నమ్మకము విశ్వాసమునుంచుము. ఆయనే నీకు ఐశ్వర్యమును గొప్పతనమును కలుగచేసి కనులైనటువంటి వారితో నిన్ను ఆయన కూర్చుండబెట్టేటువంటి వాడు. ఈ మధ్య ఒక సేవకుడు కలుసుకున్నాను. ఆయన చదువు లేనటువంటి వాడు. తన కుటుంబము ఎంతో పేదతనమైనటువంటి కుటుంబము. అనేక మంది చెల్లెళ్ళు, దరిద్రతలు, దీనత్వంలో ఉన్నటువంటి వారందరిని బట్టి అతడు దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేశాడు. ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు తన కృపాద్వారమును తెలిసి ఆయనకున్నటువంటి దరిద్రతను పోగొట్టి అతని చెల్లెళ్ళందరికీ దేవుడు మంచిగా వివాహమును జరిపించడం మాత్రమే కాకుండా అతన్ని ఒక గొప్ప సేవకునుగా ఈ దినాల్లో వాడుకుంటూ ఉన్నారు. నీ జీవితంలో నిన్ను హెచ్చించి గనుడుగా చేయడానికి ఆయన సమర్థుడు. అందుకనే దేవుని సన్నిధిలో ఐశ్వర్యమును గొప్పతనమును కలుగజేసేవాడు నీవే నాయనా అని మిమ్మల్ని మీరు తగ్గించుకుని ప్రభుకి సమర్పించుకునండి. ఆయన మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. కనుడా, నీకు వందనాలు. బిడ్డలకు ఐశ్వర్యమును గొప్పతనమును అనుగ్రహించి ఆశీర్వదించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.